గోదావరిఖనిలో జరిగిన సమ్మక్క సారలమ్మ జాతర ముగిసిన నేపథ్యంలో ఆదివారం హుండీల లెక్కింపు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి గోదావరి వంతెన సమీపాన ప్రారంభమైన వనదేవతల జాతర శనివారంతో ఘనంగా ముగిసింది. ఈ క్రమంలో శనివారం రాత్రి పటిష్టమైన పోలీస్ బందోబస్తు మధ్య జాతరలోని నలభై నాలుగు హుండీలను స్థానిక బి గెస్ట్ హౌస్ సమీపంలోని సారలమ్మ దేవాలయానికి తరలించారు. ఆదివారం ఉదయం పదకొండు గంటలకు నిబంధనలకు అనుగుణంగా హుండీలలో వచ్చిన కానుకల లెక్కింపు చర్యలను ప్రారంభించారు. సీసీ కెమెరాల పర్యవేక్షణతో పాటు పోలీసు బందోబస్తు మధ్య జరిగిన ఈ లెక్కింపు కార్యక్రమం సాయంత్రం ఏడు గంటల వరకు ముగిసే అవకాశాలు ఉన్నట్లు జాతర కమిటీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, ఈవో కాంతారెడ్డి తెలిపారు.
శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర జనగామ గోదావరి ఖని యందు గత నాలుగు రోజులు నిర్వహించబడినటువంటి జాతర ఉత్సవాలకు సంబంధించినటువంటి మన భక్తుల సౌకర్యార్థం మొక్కుబళ్ళు కానుకలు వేసుకొని చేసిన హుండీలను ఈరోజు సారలమ్మ దేవాలయం వద్ద హాల్లో ఉదయం పదిన్నరకు కౌంటింగ్ ప్రారంభించుకోవడం జరిగింది. కౌంటింగ్ నడుస్తుంది. మన పెద్దపల్లి, సుల్తానాబాద్, కరీంనగర్ నుంచి, గోదావరి నుంచి సేవా సమితి మహిళలు, అలాగే పురుషులు వచ్చి కౌంటింగ్లో పాల్గొంటున్నారు. మనకు సుమారుగా ఐదు ఆరు మధ్యలో కంప్లీట్ అవుతుందని అనుకుంటున్నాను. మన ఈ నాలుగు రోజుల జాతర ఉత్సవాలలో పెద్ద సంఖ్యలో సుమారు ఏడు నుంచి ఎనిమిది లక్షల మంది అమ్మవార్లను దర్శించుకున్నారని అనుకుంటున్నాము. వారి వారి అందరి దర్శనానికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా మన అన్ని ఏర్పాట్లు వివిధ శాఖల సిబ్బందితో, స్థానిక శాసనసభ్యుల సూచనల మేరకు అందరి సహాయ సహకారాలతో పెద్ద ఎత్తున దాన్ని పునర్నిర్మాణం చేసుకొని జాతరను నిర్వహించుకున్నాము. అన్ని డిపార్ట్మెంట్ల సహాయ సహకారాలతో, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేసి ఈ జాతరను విజయవంతం చేసింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అన్ని డిపార్ట్మెంట్ల శాఖల సిబ్బందికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. పోలీస్ శాఖ వారు మరి ప్రత్యేకంగా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రత్యేక చొరవ తీసుకొని స్థానిక ఏసీపీ గారు మరి అందరూ దగ్గరుండి అన్ని పర్యవేక్షించిన వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాతర నిర్వహించుకోవడం జరిగింది. భక్తుల కానుకలు సమర్పించుకునే కొరకై నలభై నాలుగు హుండీలను ఏర్పాటు చేయడం జరిగింది. అట్టి నలభై నాలుగు హుండీలు సాయంకాలం పోలీస్ బందోబస్తు మధ్యలో బీ గెస్ట్ హౌస్ దగ్గర ఉన్నటువంటి సారలమ్మ దేవాలయం యొక్క బిల్డింగ్కు తరలించడం జరిగింది. అట్టి నలభై నాలుగు హుండీలను ఉదయం పది గంటల పదిన్నర పదకొండు గంటల మధ్యలో స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి వివిధ శాఖల అధికారులు ఎం ఎంఆర్ఓ ఆఫీస్ నుండి, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నుండి పోలీసు సిబ్బంది, అలాగే నాలుగు సీసీ కెమెరాల పర్యవేక్షణలో మన పాత్రికేయ మిత్రులు కూడా ఆడ ఉండడం జరిగింది. వారి మధ్యలో ఈ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కౌంటింగ్ జరుగుతుంది. సుమారు ఏడు అవుతుంది. ఈవో గారు అన్నట్టు ఐదు గంటలకు అవుతుందని నాకైతే అనిపిస్తలేదు. సుమారు ఏడు గంటల వరకు కౌంటింగ్ అయిపోతుందని భావిస్తున్నాం. దానికి పెద్ద ఎత్తున సేవా సమితి వారు వచ్చి చేస్తున్నారు. వారు ఉచితంగా ఏం ఆశించకుండా వచ్చి చేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం అయిన వెంటనే ఎంత అమౌంట్ వచ్చింది ఏంటిది అనేది అన్నీ కూడా మన ప్రెస్ వాళ్ళ ద్వారా తెలియజేస్తామని భావిస్తున్నాం.